ఇండియా ఏం చేసింది అండ్ రిమైనింగ్ కంట్రీస్ Trump మీద ఎందుకు ఇంత కోపంగా ఉన్నాయి? అది కాకుండా Trump మన మీద ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ విధించడానికి రష్యాతో ఆయిల్ కొనటమే కాదు, ఇంకేం కారణాలు ఉన్నాయో కూడా తెలుసుకుందాము. అదీగాక Trumpకి ఇంకా భయం పుట్టుకుంది ఇండియా అంటే. ఇవన్నీ మన వీడియోలో కవర్ చేశాము. పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు గుర్తుందని అనుకుంటున్నాను, ఆపరేషన్ సింధూర్ అప్పుడు మన జెట్స్ దూసుకు వెళ్ళి పాకిస్తాన్ ల్యాండ్ బేసెస్ అంతా నాశనం చేసినప్పుడు పాకిస్తాన్కి వణుకు పుట్టింది. Trump ఇంకా ఒక ట్వీట్ వేసేసాడు, నేనే ఈ రెండు కంట్రీల మధ్యన శాంతి భద్రతలను నెలకొల్పాను, ఇంకా వార్ జరగదు, వార్ ఆపేశాము అని. ఆ తర్వాత పాకిస్తాన్ రూల్స్ బ్రేక్ చేసింది, ఇండియా అవి కూడా నాశనం చేసింది. ఆ తర్వాత మళ్ళీ ఇంకో ట్వీట్ వేసేసాడు, పర్మనెంట్గా సీజ్ ఫైర్ అనేది అనౌన్స్ చేశారని. అది ఎవరూ పట్టించుకోకుండా యుద్ధం అనేది సాగుతూనే ఉంది. మీకు గుర్తుందా, అసలు ప్రెసిడెంట్ అయినా ప్రైమ్ మినిస్టర్ అయినా కూడా మధ్యలో ఉండి మాట్లాడినప్పుడు ఒకళ్ళ మాట ఒకళ్ళు వినాలి. బట్ పాకిస్తాన్